మన రామాయణంలోని అరణ్యకాండంలో మన రఘువంశరాజు రఘురాముడు, సీతారాముడు, దశరథరాముడు, కోదండరాముడు సీతమ్మ కోసం ఎలా వెతికాడో తెలుసా? ప్రతి ఆకుని, చెట్టుని, కొమ్మని ఏది చూసినా తన సీతే అనుకొని సీత సీత నా సీత అని ఆ అరణ్యంలో వెతుకుతూ ఎంతో ఆక్రోశించాడు, ఎంతో విచారించాడు. సీతమ్మ కోసం అడవంతా గాలించాడు. అలాగే సీతమ్మ లంకలోని వనవాసం అశోకవనంలో రాముడి కోసం ఎలా పరితపించిందంటే, తన చుట్టూ ఉన్న అరణ్యంలోని ప్రతి చెట్టు మొక్కని ఇది మాయావి రాముడే అని భావించి భయపడుతూ, తన రాముడు తన హృదయంలోనే ఉన్నాడు అని.